చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం పుత్తూరు అటవీశాఖ అధికారులు 9 మంది ఎర్రచందనం కూలీలను పట్టుకున్నారు. వారి వద్ద నుండి సుమారు 176 కేజీలు 9 దొంగలను స్వాధీనం చేసుకున్నారు. సదాశివకోన అటవీ ప్రాంతంలో ఎర్రచందనం దొంగలను తీసుకుని వస్తుండగా అటవీశాఖ అధికారులు వారి సిబ్బంది కూలీలను పట్టుకుని అటవీశాఖ కార్యాలయానికి తీసుకుని వచ్చారు. వీరు తమిళనాడు చెన్నై మరియు తిరువణ్ణామలై చెందిన వారిగా గుర్తించారు. వీరికి పుత్తూరు ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యాధికారిని ప్రభావతి వైద్య పరీక్షలు నిర్వహించి కోర్టుకు హాజరుపరిచారు. ఈ కార్యక్రమంలో forest range officer Subrahmanyam, section officer Gangadharam, forest beat officer Abba Jalal, Gongalaiah, Nageswararao, Jagannatham మరియు బేస్ క్యాంపు సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు ఎండాకాలం కాబట్టి అడవిలో ఎక్కువ ఫైర్ పడుతూ ఉంటుంది. ఈ ఫైర్ పడేదాన్ని కనిపెట్టడం కోసం పెట్రోలింగ్ చేస్తూ ఉంటాము. పెట్రోలింగ్ చేసి సదాశివ కోన పోయినప్పుడు అక్కడ కూడా చూసుకొని ఉండేటప్పుడు ఒక వ్యక్తి ఒక దొంగ ఎర్రచందనం దొంగను తీసుకుని వచ్చినాడు. సరే.
27వ తేదీ రాత్రి ఇన్ఫర్మేషన్ వచ్చింది. వడవాలపేట నుంచి కొంతమంది సదాశివ కోనకు పోతూ ఉన్నారు, తమిళ బ్యాగులు తగిలించుకొని సమాచారం వచ్చింది. దానిపైన మేము నిఘా పెట్టి కూబింగ్ కోసము 28వ తేదీ బయలుదేరినాం. అడవిలో అంతా ఎత్తుక్కుంటూ ఉండే కొందికి వీళ్ళు అక్కడ అంతా చెట్లంతా ఎత్తుక్కునేసి గుడికాడికి ఒక రోజు వచ్చినారంట. మళ్ళీ తర్వాత కొండల్లో పోయేసి మంచి చెట్లు వేసినారు, ఎక్కడ దొరకలేదంట. కొట్టేసిన చెట్లని మళ్ళీ మొక్కలతో కూడా లోడుకునేసి మళ్ళీ తీసుకొని వీళ్ళు 37వ తేదీ రాత్రి వస్తూ ఉన్నారు. మేము మాటేసుకుని రెండు దారులలో కాసుకున్నాము. 1 by 1 1 by 1 ఒకరు వస్తున్నారు. అందరూ ఏకదాడిగా మేము 15 మంది ఉన్నాం కాబట్టి ఒక బేస్ క్యాంప్ సిబ్బంది, మా సెక్షన్ స్టాఫ్ అందరూ కలుసుకునేసి మనం రెడ్ హ్యాండ్గా పట్టుకున్నాం. పట్టుకుని లెక్క పెట్టే కొద్దిగా 9 కొయ్యలు ఉన్నాయి. వాటినంతా పరిశీలించి మీది ఏ ఊరు బాబు, ఎక్కడి నుంచి వచ్చినారంటే మేము చెన్నై నుంచి వచ్చినాం. చెన్నై అంటే ఎక్కడంటే తిరుత్తణి అన్నాడు. ఇంకొకటి ఎక్కడి నుంచి వచ్చినామంటే మేము తిరువణ్ణామలై డిస్టిక్ సార్, మాకు మేస్త్రి ఉన్నాడు, పలానా దగ్గర కొయ్యలు కొట్టాలు రావాలా, మాకు మనిషికి 5,000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చినారు, మమ్మల్ని ఇక్కడ పంపించారన్నారు. అంతే తీసుకుని వచ్చి రావడం మేము రెడ్ హ్యాండ్గా పట్టుకొని వాటిని తూకాలు కొలతలు అంతా వేసుకునేసి 176 కేజీలు వచ్చినాయి సుమారు. అవన్నీ సంబంధిత అధికారులకు రేంజ్ ఆఫీసర్ మేము అందరూ కలుసుకునేసి ఆ వెహికల్లో తీసుకుని వచ్చి గవర్నమెంట్ వెహికల్ బేస్ క్యాంప్ను ఆఫీస్కి తీసుకొచ్చినాము. సంబంధిత అధికారులకి రిపోర్ట్ చేసినాము. మా పేరు Gangadharam, forest section officer, Puttur.